చాలా కాలం కిందట చాలా ఏళ్ల కిందట మనం ఒక నానుడి చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. బహుశా ఒక కథనం. రేపు పురాణాల్లో ఉంది, ఇందుగలడందులేడనే సందేహం వలదు, లేకపోతే ఎందెందు వెతికినా అని ఒక ప్రావర్బ్ అనండి, లేకుంటే నానుడనండి, గతంలో పురాణాలకు సంబంధించిన ఇష్యూ. సో ఆ విధంగా బీఆర్ఎస్ పార్టీ అంటే 10 ఏళ్ల పాటు అధికారం నుండి ఇప్పుడు ప్రతిపక్షంలోకి వెళ్ళిన బీఆర్ఎస్ పార్టీ అసలు ఏ కేసు ఇప్పుడు బయటకు వచ్చినా అందులో బీఆర్ఎస్ పార్టీ నాయకుల పేర్లు వస్తున్నాయండి. మీరు ఏ కేసునా టచ్ చేయండి. ఇప్పుడు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన ఒక స్కామ్ బయటపడింది. ఈ స్కామ్లో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ HCA అధ్యక్షుడు జగన్మోహన్ రావుతో పాటు మరో నలుగురిని అరెస్ట్ చేశారు. ఎవరు? సిఐడి అరెస్ట్ చేసింది. ఈ కేసులో ktr, కవిత ఇద్దరి పేర్లు బయటకు వస్తున్నాయి. చూడండి, ఇప్పుడు నేను ఎందుకు ముందే ఆ నానుడి చెప్పానంటే అసలు వాళ్ళు లేని కేసు అంటూ తెలియట్లేదు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్లో బీఆర్ఎస్ నాయకుల పేర్లు వస్తున్నాయి, అది ప్రచారమే కావచ్చు, పక్కన పెడదాం. అంటిల్ అన్లెస్ ఫోన్ ట్యాపింగ్లో సిట్ దర్యాప్తు పూర్తయి వాళ్ళు చెప్పేదాకా మనం చెప్పకూడదు కాబట్టి అది పక్కన పెడదాం. ఇప్పుడు ఈ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన ఇష్యూలో కూడా, ఈ స్కామ్లో కూడా kavitha, ktr ఇద్దరి పేర్లు బయటకు వచ్చాయి, వెలుగు చూశాయి. ఈ ఇద్దరి రోల్కు సంబంధించిన అంశాలు కూడా బయటకు వస్తున్నాయి. పత్రికల్లో కూడా ప్రచారం జరుగుతోంది. పత్రికల్లో కూడా వార్తా కథనాలు ప్రతిరోజు మనం చూస్తున్నాం గడిచిన 3-4 రోజులుగా. ఇప్పుడు HCA అధ్యక్షుడు జగన్మోహన్ రావుతో పాటు ఎవరైతే అరెస్ట్ అయ్యారో నిందితులు, వీళ్ళందరినీ కూడా ఈ ఐదుగురిని 6 రోజుల పాటు పోలీసుల కస్టడీకి కోర్టు అనుమతించింది. సో ఇప్పుడు వాళ్ళు కస్టడీలో ఈ క్వశ్చనర్ ఒకటి తయారు చేశారు. అసలు మీకు బీఆర్ఎస్ ప్రముఖులకు ఏమి సంబంధం అని వాళ్ళు మొదటి ప్రశ్న వేశారు. ఎందుకు వేశారు అంటే, ఈ జగన్మోహన్ రావు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షునిగా ఎన్నిక కాగానే ఆయన మీడియాతో మాట్లాడుతూ అత్యుత్సాహాన్ని ప్రదర్శించాడు. అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఆయన ఏం చెప్పాడంటే, నా విజయం వెనుక kavitha ktr ఉన్నాడని చెప్పాడు. నా విజయం వెనుక kavitha ktr ఉన్నట్టు ఆయన చెప్పాడు. దాన్ని ఇప్పుడు పోలీసులు ఆ క్లిప్స్ పట్టుకున్నారు. నీ విజయం వెనుక ktr, కవిత ఉన్నారు అని అంటే ఈ మొత్తం స్కామ్లో కూడా వాళ్ళ పాత్ర ఏమైనా ఉందా, వాళ్ళు ఈ స్కామ్లో ఎంతవరకు వాళ్ళ రోల్ ఉంది, ఏం జరిగింది అనే దానిపైన ఇప్పుడు సిఐడి ఆరా తీస్తోంది. అట్లాగే ఇప్పుడు సిఐడి ఫైండింగ్స్లో అంటే సిఐడి ఇన్వెస్టిగేషన్లో తేలిన కొన్ని అంశాలు ఏంటంటే, ఐపీఎల్ మ్యాచెస్ హైదరాబాద్లో జరిగినప్పుడు టికెట్ల అమ్మకాలు కావచ్చు, లేకుంటే ఫుడ్ సప్లై లాంటిది కావచ్చు, లేకపోతే అడ్వర్టైజ్మెంట్స్ కావచ్చు, లేకపోతే ఇతర ఏవైతే ఉంటాయో మ్యాచెస్ జరిగేటప్పుడు జరుగుతుంటాయంటే జనరల్గా ట్రావెల్ ఏజెన్సీస్ని ఏర్పాటు చేయడం, లేకపోతే అంటే ప్లేయర్స్కు ట్రావెల్ టికెట్ అది ట్రావెల్ అరేంజ్మెంట్స్ అండ్ ఇంకేమంటాం హోటల్ బుకింగ్స్, వీటికి సంబంధించిన కాంట్రాక్టులన్నీ కూడా ktr బావమరిది అతని పేరు రాజ్ పాకాల. ఈ రాజ్ పాకాలకు చెందిన సంస్థలకు కట్టబెట్టినట్టుగా ఇప్పుడు సిఐడి ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చింది. ఏమిటి అవి అంటే వాళ్ళకి సంబంధించిన అంటే ktr సొంత బామర్ది, ఆ బామర్ది రాజ్ పాకాలకు సంబంధించిన eventsnow.com, meraevent.com ఈ రెండు సంస్థలకే ఈ కాంట్రాక్ట్లన్నీ కట్టబెట్టినట్టుగా ఒకటి ఇన్ఫర్మేషన్ సిఐడికి వచ్చింది. దాని ప్రకారం కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. రాజ్ పాకాల అనే వ్యక్తి పలు ఏజెన్సీలు నడిపిన విషయం మనందరికీ తెలుసు. సో ఈ రాజ్ పాకాల తన బావ సపోర్ట్తో, అంటే ktr సపోర్ట్తో, ktr అప్పుడు మంత్రిగా ఉన్న కారణంగా ఆయన మద్దతుతో, ఆయన సహకారంతో ఆయన ఈ ఈవెంట్ కొన్ని ఏజెన్సీస్ని ఏర్పాటు చేసి ఆ ఏజెన్సీల ద్వారా భారీ ఎత్తున అతను కూడా కోట్లు కొల్లగొట్టినట్టుగా ఆరోపణలు ఉన్నాయి, ఆరోపణలే. సో ఇక ఇప్పుడు ఈ ఈవెంట్ సంబంధించి మనం మాట్లాడాం, ట్రావెల్స్ కావచ్చు, ఇది కావచ్చు, ఇంకా ఇతరత్ర. అట్లాగే ఇంకా ఇతను బీసీసీఐ నుంచి ఇప్పుడు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కు 600 నుంచి 800 కోట్ల రూపాయల దాకా వచ్చినట్టు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది బీసీసీఐ నుంచి. సో బీసీసీఐ నుంచి HCAకు, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కు 600 నుంచి 800 కోట్ల రూపాయలు నిధులు వచ్చాయి. ఆ నిధుల్ని ఈ అసోసియేషన్ ఎవరైతే ఉన్నారో అసోసియేషన్ బాధ్యులు వీళ్ళు దుర్వినియోగం చేసినట్టుగా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్, దాన్ని టీసీఏ అంటాం, దానికి టీసీఏ అధ్యక్షుడు బీజేపీ నాయకుడు ఎండల లక్ష్మీనారాయణ, మరి ఇంకా కొంతమంది ఉన్నారు. సో వాళ్ళు సిఐడికి ఫిర్యాదు చేశారు. బీసీసీఐ నుంచి HCAకు వచ్చిన డబ్బును దుర్వినియోగం చేశారు. అట్లాగే ఇతరత్రా కూడా ఇట్లా ఈ ktr, kavitha వీళ్ళిద్దరికీ తెలిసిన కంపెనీలు, ఏజెన్సీలకు కొన్ని కాంట్రాక్టులు కట్టబెట్టడం ద్వారా కూడా భారీ ఎత్తున అవినీతికి పాల్పడ్డారు, అక్రమాలకు పాల్పడ్డారని తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఫిర్యాదు చేసింది. ఎవరికి? సిఐడికి ఫిర్యాదు చేసింది. సో సిఐడి వీటన్నిటిపైన కూడా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడిపిస్తుంది. ఇప్పుడు ఈ తర్వాత అసలు ఈ కేసులో ఒక ముఖ్యమైన యాంగిల్ ఏమిటంటే, అధ్యక్షునిగా, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షునిగా జగన్మోహన్ రావు ఎన్నికైన నాటి నుంచి ఈ రెండేళ్లలోనే దాదాపు 200 కోట్ల రూపాయలకు పైగా కుంభకోణం జరిగినట్టుగా బేసిక్ ఇన్ఫర్మేషన్ వీళ్ళకి అందింది. ఎవరికి? సిఐడికి అందింది. 200 కోట్ల రూపాయలు. చూడండి, 20 కోట్లు లేకుంటే 2 కోట్లు కాదు, 200 కోట్లను కైంకర్యం చేసి పారేశారు. అది ఎలిగేషన్. 200 కోట్ల రూపాయలను ఎట్లా కొల్లగొట్టగలిగారు, దానికి ఉన్న మెకానిజం ఏంటి, అంటే ఎన్ని శక్తులు పనిచేసి ఉండాలి, ఎంతమంది అతనికి అంటే బీఆర్ఎస్ హయాంలో ఈ జగన్మోహన్ రావుకు సహకరించి ఉండాలి, ఏం జరిగి ఉంటుందనే దాని. అంతకుముందు అజరుద్దీన్ ఉన్నప్పుడు కూడా ఈ HCA పైన అనేక ఆరోపణలు వచ్చాయి. దానిపైన సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి లావు నాగేశ్వరరావుతో ఒక ఇన్వెస్టిగేషన్ జరిపించారు. ఆయన ఒక నివేదిక ఇచ్చాడు. ఆ తర్వాత ఈ జగన్మోహన్ రావు వచ్చిన తర్వాత ఈ దోపిడీ ఇంకా పెరిగింది. జగన్మోహన్ రావు అధ్యక్షుడు అయిన తర్వాత దోపిడీ తగ్గుతుందని చాలామంది అంచనా వేశారు. కానీ దానికి భిన్నంగా అతను తనకున్న పరిచయాలు, అతను kcr కుటుంబ సభ్యుల్లో ఒక ముఖ్యుడికి సమీప బంధువు అని కూడా ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. ఆ ముఖ్యుడు ఎవరో మనకు ఇంకా తెలియదు, సిఐడి ఇంకా చెప్పలేదు బయటికి. సో అతని అండదండలు, అట్లాగే ktr అండదండలు, అట్లాగే కవిత మద్దతు, వీళ్ళందరితో అతను వ్యవహారం నడిపి మొత్తం మీద 200 కోట్ల రూపాయలు హాంఫట్ చేసి పడేశాడని సిఐడి వర్గాలు చెప్తున్నాయి. సో వీటన్నిటిపైన కూడా ఇప్పుడు చాలా తరోగా ఎంక్వైరీ జరుగుతోంది. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి అసలు మొదటి నుంచి కూడా ఇది ఆరోపణలో ఉన్న సంస్థ, పర్టికులర్గా అవినీతి ఆరోపణలను పెద్ద ఎత్తున ఎదుర్కొంటున్న సంస్థ. ఈ సంస్థకు సంబంధించిన కార్యకలాపాలపైన గతంలో సుప్రీంకోర్టు కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన విషయం మనకు తెలుసు. ఇప్పుడు ఇక జగన్మోహన్ రావు, ఆయనతో పాటు అరెస్ట్ అయిన మిగతా నలుగురు, అంటే ఆ ఐదుగురు పోలీసు కస్టడీలో, అంటే సిఐడి కస్టడీలో ఈ 6 రోజుల ఇంటరాగేషన్లో వాళ్ళు చెప్పే వివరాలు ఏంటి, వాళ్ళు ఏమేమి చెప్పే అవకాశం ఉంది, ఏం చెప్తారు, అట్లాగే ktr and kavitha వాళ్ళ పాత్ర ఏ మేరకు ఉంది, వాళ్ళ ప్రమేయం ఎంతవరకు ఉంది, ఈ మనీ ట్రాన్సాక్షన్ సంబంధించి కావచ్చు, ఈ కాంట్రాక్టుల అప్పగింతకు సంబంధించి కావచ్చు, ఎవరెవరి ఇన్ఫ్లుయెన్స్తో అతను ఇవన్నీ చేయగలిగాడు, ఎవరి ధైర్యంతో చేయగలిగాడు జగన్మోహన్ రావు అనే దానిపైన కూడా సిఐడి ఇన్వెస్టిగేషన్ చేస్తోంది. ఇదంతా కూడా ఈ కస్టడీ, 6 రోజుల కస్టడీ ముగిసిన తర్వాత మనకు మరికొన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంది. Thank you.